హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి పిడుగురాళ్లలో అండి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఇది ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి సేల్కి, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. లొకేషన్ వచ్చేసి పిడుగురాళ్ళు అండి. ఇది పిడుగురాళ్ళలో వస్తుంది. Bharat petrol bunk back side అండి. పిడుగురాళ్ళ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే అండి. పిడుగురాళ్ళ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే హైవే పక్కనేనండి. Highway Bharat petrol bunk back side వస్తుందండి ఈ ప్లాట్స్. ఇక్కడ మొత్తం వచ్చేసండి పదకొండు వేల నూట ముప్పై ఐదు గజాలు ఉందండి. పదకొండు వేల నూట ముప్పై ఎనిమిది గజాలు ఉందండి మొత్తం. టోటల్ వచ్చేసి థర్టీ ఎయిట్ ప్లాట్స్గా ఉందండి. చూడొచ్చు, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ bankauction ప్రాపర్టీ అండి. మనకి టైం కూడా ఎక్కువ లేదండి. తొందరగా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే అన్ని వివరాలు చెప్తామండి. చూడొచ్చు. ఇంకా దీని ప్రైస్ విషయాన్ని తెలుసుకుంటేనండి, గజం వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందలు అండి. ఒక గజం వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందలు అండి. చూడొచ్చు. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఇంకా మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.